గంధం రంగు దుస్తులు, మెడలో రుద్రాక్ష, నుదుటిన మూడు నామాలు, శివనామ స్మరణతో రాజన్నకు భక్తజనం నీరాజనం పలుకుతున్నారు. తమ ఇష్ట దైవమైన శివుడికి నిష్ఠతో దీక్ష చేస్తూ మండల అర్ధమండల దీక్షలతో మాలధారణ ధరిస్తున్నారు. శ్రీశైలంలో మొదలైన శివ దీక్షను వేములవాడ వరకు విస్తరించి ఒకప్పుడు తక్కువ సంఖ్యలో శివస్వాముల సంఖ్య నేడు మూడు వేలకు పైగా చేరింది. ఏటా శివదీక్షపై భక్తులకు ఆసక్తి పెరుగుతూనే ఉంది. వేములవాడలో శివస్వాముల దీక్షపై స్పెషల్ స్టోరీ.
మాఘమాసంలో మొదలై శివరాత్రి వరకు రోజుల పాటు శివమాల ధరించడం ఆనవాయితీ. ప్రతిరోజు సూర్యోదయం, మధ్యాహ్నం, సాయంత్రం కఠిన నియమాలతో శివుడికి పూజ చేస్తారు. మాలల్లో ఉన్నన్ని రోజులు నేలపై నిద్రిస్తూ దైవారాధనలో లీనమవుతూ ఉంటారు. శివదీక్షలు మహామండలం నూట ఎనిమిది రోజులు, మండల దీక్ష నలభై ఒక్క రోజులు, అర్ధమండల దీక్ష ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. శివుడికి అభిషేకం చేసిన తరువాత లింగం ధరించి స్వాములు మాలలు వేస్తారు. చంద్రవర్ణం వస్త్రాలు ధరించి నూతన విభూది, కుంకుమ, చందనం, మెడలో రుద్రాక్షమాల ధరిస్తారు.
శివ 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 శంభో నీలకంఠ శివ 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 ననాద.
వేములవాడలో శివస్వాముల కోసం దాతల సహాయంతో ముప్పై లక్షలతో ప్రత్యేకంగా ఒక సామూహిక భోజన వసతి భవనాన్ని నిర్మించారు. ఇందులో రోజు దాదాపు మూడు వందల మందికి ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నారు. పదకొండేళ్లుగా ముప్పై ఒక్క మంది ట్రస్ట్ సభ్యులతో వేములవాడలో కొనసాగుతోంది. వేములవాడ స్వాములే కాకుండా రాజన్న దర్శనానికి వచ్చే శివమాల స్వాములు, అయ్యప్ప, హనుమాన్ మాలలు ధరించిన స్వాములకు భోజన వసతి ఏర్పాటు చేశారు.
బ్రహ్మాండాన ఊపిరి నీవై ఊరురుగాసే లింగమయ్యా. శివ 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 శంభో నీలకంఠ శివ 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 ననాద.
మహాశివరాత్రి రోజు శివుణ్ణి సర్వదర్శనం చేసుకునే ఏకైక అవకాశం శివస్వాములకు కల్పిస్తారు. అధికారులు అదే రోజు శివుడి మాల విరమణ చేస్తారు. నిజామాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, కరీంనగర్ జిల్లాల శివస్వాములు కూడా మహాశివరాత్రి రోజు కాలినడకన వేములవాడకు చేరుకుని శివమాల విరమణ చేస్తారు. వేములవాడలో మహాశివరాత్రి పర్వదినాన శివదీక్ష స్వాములకు ప్రత్యేక దర్శన సమయాన్ని మరో అరగంట పెంచేలా చూడాలని వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను కోరడం జరిగింది.
నీవే భద్రం రుద్రం ఈశ నావై దాటించు మల్లేశ. నీవే గమనం గమ్యం ఈశ ఇహమై భిక్షకు వచ్చే గౌరీశ. నీవే ప్రళయం విలయం ఈశ పరమై మోక్షము ఇచ్చే పరమేశ. కైలాసం అంటావు స్వామి అడుగడుగునుంటావు స్వామి బైరాగినంటావు స్వామి భోగాలనిస్తావు. అఖండానాదివి నీవై ఆయువు పోసే జంగమయ్యా. బ్రహ్మాండాన ఊపిరి నీవై ఊరురుగాసే లింగమయ్యా, అఖండాన దివి నీవై ఆయువు పోసే జంగమయ్యా, బ్రహ్మాండాన ఊపిరి నీవై ఊరురుగాసే లింగమయ్యా. శివ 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 శంభో నీలకంఠ, శివ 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 ననాదా.
ఓం నమ శివాయ. మరి వేములవాడ అంటేనే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం. మరి ఈ క్షేత్రంలో దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం శ్రీశైలం నుంచి శివమాలను అనుసరించి ఇక్కడ మా గురుస్వాములు దీక్ష స్వీకరించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా సంవత్సరం సంవత్సరం కూడా స్వాములు పెరుగుతూ ఈ సంవత్సరం దాదాపు రెండు వేల పైచీలకు నుంచి మూడు వేల వరకు స్వాములు దీక్ష స్వీకరించడం జరిగింది. మరి ఈ ఇంత గొప్ప క్షేత్రంలో స్వాములకు భిక్షకు కానీ వసతికి కానీ ఎలా అనే ఆలోచనతోటి ఒక ముప్పై ఒక్క మందిని ట్రస్ట్గా ఏర్పడి మరి రెండు వేల తొమ్మిదిలో భూమి పూజ చేసుకొని అప్పటి గ్రామ పంచాయతీ లేఅవుట్ భూమి మాకు ఇవ్వడం జరిగింది. ఆ భవనంలో దాతల సహకారంతో ఇంత గొప్పగా భవనం రెండంతస్తులు నిర్మించుకొని మీద స్వాములు ఉండే విధంగా ముప్పై మంది స్వాములు ఇక్కడనే ఉండే విధంగా లాకర్లు, బాత్రూమ్స్, లేట్రిన్స్ అన్ని కూడా నిర్మించడం జరిగింది. కింద కూడా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ఇదే భవనంలో ప్రతి సంవత్సరం కూడా స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. మరి ఈ భిక్ష ఏర్పాటు చేయాలనే ఆలోచన మాకందరికి కూడా రెండు వేల ఏడు ఎనిమిదిలోనే ఆలోచన వచ్చి మొదటగా ఉప్పుగడ్డ హనుమన్ల గుడి దగ్గరలో ప్రారంభించడం జరిగింది. మరి కానిస్టేబుల్ భిక్షపతి గారు మేమందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పుడు మా ట్రస్ట్ సభ్యుల సహకారంతో మొదలుగా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా తలా ఇంత వేసుకొని బిల్డింగ్ నిర్మాణాన్ని పూనుకొని ఇప్పటికి కూడా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా ప్రతి సంవత్సరం బియ్యం రూపేణా నగదు రూపేణా సహకరించుకుంటూ ఇక్కడ బిల్డింగు ఇదే బిల్డింగ్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి మా అందు దయ ఉంచి స్వాములందరికీ మీరు దర్శనం అందే విధంగా మన గౌరవ శాసనసభ్యులు గారిని వేడుకోవడం జరుగుతుంది. ఈవో గారికి కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల దాకా శివస్వాముల దర్శనం సమయం ఇస్తున్నారు ప్రతి సంవత్సరం. కానీ ఆ లైను మనకు కేటాయించడంలో అందులో వేరే వాళ్ళు రావడం జరుగుతుంది. కావున ఒక పదిహేను నిమిషాల ముందే దయచేసి శాసనసభ్యులు గారు ఎప్పుడు ఇన్ని రోజులంటే ఇబ్బంది ఉండే ఎప్పుడు కూడా ఇక్కడే ఉండి సాధక బాధకాలు అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి వారు ఎమ్మెల్యే గారు ఈసారి ప్రత్యేక చొరవ చూపి శాసనసభ్యులు గారు శివస్వాములందరికీ కూడా ప్రత్యేకించి ఇదే గంట లైను కరెక్ట్గా వదిలిచ్చి.
సుమారు రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో కొందరు స్వాములు భోజనానికి ఇబ్బందికరంగా ఉన్నందున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కోర్టు పీసీగా పనిచేస్తున్న రఘుపతి రెడ్డి మరియు నేను నేను ఇద్దరం కలిసి రెండు చేసినాము. అప్పటి నుంచి స్వాముల సంఖ్య పెరగాలని స్వామివారిని కోరుకుంటున్నాము. అలాగే పెరుగుతున్నది. రెండవది ఏంటంటే మేము ఏ విధంగా స్టార్ట్ చేసామో ఆ విధంగా అల్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారు మాకు అనుకరించి దయతోటి మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. ఎలా దాతల సహకారం కూడా అదే విధంగా వస్తున్నాయి మాకు. దానికి ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నర్లపోశెట్టి వారు సర్పంచ్గా ఉన్నప్పుడు జాగివ్వడం జరిగింది మాకు. ఇట్టి నిర్మాణాన్ని స్వాముల సహకారంతో, దాతల సహకారంతో మా డైరెక్టర్ అందరూ మనిషికి తలా ఇంత డబ్బులు వేసుకొని నిర్మాణం చేసినాము. ఇట్టి కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. దీని
రోజు నాలుగు గంటలకు దర్శనానికి ఇస్తారు. దర్శనం టైం కూడా సరిగా ఇవ్వడం లేదు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దీని గురించి ఒక గంట టైం కేటాయించి శివస్వాములకే ఒక లైన్ కేటాయించి శివరాత్రి రోజు కానీ రోజు కానీ ఒక గంట కేటాయించాలని ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటున్నాం.